బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాకిస్తాన్కు సింధు జలాల నిలిపివేతపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధికారులతో భేటీ అయ్యారు. సింధు జలాలు పాకిస్తాన్కు ప్రవహించకుండా చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో అమిత్ షా చర్చలు జరుపుతున్నారు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆర్ఆర్ పాటిల్, విదేశాంగ శాఖ అధికారులు హాజరయ్యారు. ఇప్పటికే కేంద్రం సింధు జలాల మళ్లింపుపై కార్యాచరణ రూపొందించింది. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాకిస్తాన్కు సింధు జలాల నిలిపివేతపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధికారులతో భేటీ అయ్యారు. సింధు జలాలు పాకిస్తాన్కు ప్రవహించకుండా చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో అమిత్ షా చర్చలు జరుపుతున్నారు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆర్ఆర్ పాటిల్, విదేశాంగ శాఖ అధికారులు హాజరయ్యారు. ఇప్పటికే కేంద్రం సింధు జలాల మళ్లింపుపై కార్యాచరణ రూపొందించింది.